అదే నేను మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
ఇటు వచ్చారు మళ్ళీ.
రాజు గారు వారి సమక్షంలో ఉన్నటువంటి మేనేజింగ్ కమిటీ సభ్యులైతే మీ సిబ్బంది అయితే ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి పనిచేసి ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా ముందుకు తీసుకెళ్లి 10 మంది ప్రజల చేత.
దేవుని పేరు మీద
ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
నేను ఈ క్రింద తెలుపబడిన రెడ్ క్రాస్ యొక్క 7 ప్రాథమిక సూత్రాలు
నేను ఈ క్రింద తెలుపబడిన రెడ్ క్రాస్ యొక్క 7 భాగం సూత్రములు పాటిస్తానని ధృవీకరిస్తున్నాను.
పాటిస్తానని ధృవీకరిస్తున్నాను. మానవత్వం, నిష్పక్షపాతిత,
మానవత్వం, నిష్పక్షపాతం, తటస్థత, స్వతంత్రం, నాకు అప్పగించిన పని మరియు బాధ్యతలను చేపట్టేందుకు అంగీకరిస్తున్నాను.
తటస్థత, స్వతంత్రం, నాకు అప్పగించిన పని మరియు బాధ్యతలను చేపట్టేందుకు అంగీకరిస్తున్నాను. ఇప్పుడు శ్రీ
అందరికీ నమస్కారం. ఈరోజు Indian Red Cross Society Nellore బ్రాంచ్లో నేను ఈరోజు చైర్మన్గా కలెక్టర్ గారి నియామకంతో ఈరోజు బాధ్యతలను చేపట్టాను. Indian Red Cross Society Nellore branch భారతదేశంలోనే అత్యున్నత బ్రాంచ్. ఈ భారతదేశంలో ఉన్న అన్ని బ్రాంచ్ల కన్నా కూడా ఇక్కడ మనకి డిపార్ట్మెంట్స్ దాదాపు 15 డిపార్ట్మెంట్స్తో మన నెల్లూరు బ్రాంచ్ అగ్రస్థానంలో ఉంది. ఇలాంటి బ్రాంచ్లో మనకి బాధ్యతలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అందుకని మా కమిటీ సభ్యులు అందరూ కూడా కలిసి మన నెల్లూరు బ్రాంచ్ని భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా పోలిస్తే ప్రప్రథమంగా మన భారతదేశ ఖ్యాతిని చేసేదానికి అన్ని రంగాల్లో కూడా మేము ముందుండాలని చెప్పి ఆ విధంగా మేము కృషి చేస్తున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.